కాలం మారిపోయింది. ఇప్పుడు మన పిల్లలు అమెరికా చాక్లెట్లు తింటారు, కొరియన్ పాటలు వింటారు, అన్నంలో రీల్స్ కలుపుకుంటారు, అప్పుడప్పుడు ట్రోల్స్ నంచుకుంటారు. ఆరు నిమిషాల పాటలు మూడు నిమిషాలు అయిపోయాయి. ఆరు కాలాలు ఉండాల్సిన ప్రేమలు మూడు రోజులకి ముగిసిపోయినాయి. గొప్పగా సంపాదనలు, చప్పగా సంసారాలు. తినడానికి టైం లేదు, పడుకుంటే నిద్ర రాదు. ఒళ్ళంతా తెలియని నీరసం, ఆత్మకి ఏదో ఆయాసం, ఆనందం లేదు, తృప్తి లేదు, ఏ అనుభూతిని సరిగ్గా ఆస్వాదించింది లేదు. ఈ పరుగు పందెంలో ఎందుకు పరుగు పట్టాలో ఎవరు చెప్పరు. పాటలు కేవలం బీట్లయిపోయాయి, తోటలు ముక్కలై ప్లాట్లయిపోయాయి. తిండి బిజినెస్, బండి బిజినెస్, దేవుడి గుడి పాలిటిక్స్, అమ్మ ఒడి పాలిటిక్స్. సోషల్గా అబాలిష్ చేసుకున్న కట్టు బానిసత్వాన్ని సోషల్ మీడియాతో మళ్ళీ పట్టి తెచ్చుకున్నాం. వ్యూస్ కోసం కకృతిపడి చెప్పే అబద్ధాలు చూస్తూ సత్యానికి దూరంగా సంకుచితంగా బతికేస్తున్నాం బతికేస్తున్నాం.